Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే Congress తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటి నుంచి ఇటు బీఆర్ఎస్ కానీ అటు బీజేపీ కానీ వాళ్ళ టార్గెట్ ఒకటే, ఎలాగైనా Congress ని గద్దె దింపాలి, రేవంత్ రెడ్డిని పక్కన పెట్టాలి. సో ఇవన్నీ వాళ్ళ అస్త్రాలైతే రేవంత్ వ్యూహం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, అది అందరికీ తెలిసిన విషయం. కానీ ఇక్కడ అసలు ఇప్పుడు తాజాగా బీజేపీ కీలక నేత లక్ష్మణ్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు మరో దుమారాన్ని రేపుతున్నాయి. అసలు ఆయన ఏమన్నాడు ఏంటనేది వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుద్ది. మీ మీరేమనుకుంటున్నారు ఈ వీడియోపై మా కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వానికి ఇప్పటిక చివరి రోజులేనా? Congress ప్రభుత్వాన్ని త్వరలో భారతీయ జనతా పార్టీ కూల్చివేయబోతుందా? తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టులో సంక్షోభం తప్పదా? రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బీజేపీ డెడ్ లైన్ ఫిక్స్ చేసిందా? అంటే ఈ ప్రశ్నలకు బీజేపీ సీనియర్ నాయకులు వరుసగా చేస్తున్న వ్యాఖ్యలు బలం చేకూర్చే విధంగా ఉన్నాయి. ఈ మధ్య తెలంగాణ రాష్ట్రంలో ఏక్నాథ్ షిండేలు పుట్టుకొస్తున్నారని బీజేపీ రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ వ్యాఖ్యానించారు. మరోసారి ఆయన ఈ సంచలన వ్యాఖ్యలు చేశారని చెప్పాలి. రాష్ట్రంలో ఆగస్టు తరహా సంక్షోభం వస్తుందని ఆయన అన్న మాటలు ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్ అవుతున్నాయి. Congress పార్టీ ఎన్నికల ముందు ఎన్నో హామీలు ఇచ్చింది, వాటిని సకాలంలో అమలు చేయ చేయలేకపోతే ఇబ్బందులు తప్పవు. ఇచ్చిన హామీలు ఆగస్టులో నెరవేరాలి, లేకుంటే ఆగస్టు తరహా సంక్షోభం ఖాయమని లక్ష్మణ్ బాంబు పేల్చారు. సో దీంతో తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పడిన Congress ప్రభుత్వాన్ని కమలం పార్టీ నాయకులు కూల్చేస్తారనే ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి డబుల్ డిజిట్ స్థానాలు కనుక వస్తే ఖచ్చితంగా Congress ప్రభుత్వాన్ని పడగొడతారనే విశ్లేషణలు కూడా వినిపిస్తున్నాయి. ఇటీవల భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలపై వీటిని బలపరుస్తున్నాయని చెప్పాలి. పెద్దగా వివాదాల జోలికి పోని లక్ష్మణ్ లాంటి నాయకుడు కూడా సంచలన వ్యాఖ్యలు చేయడం అంటే నిజంగా తెలంగాణలో ఆసక్తికరంగా మారిందని చెప్పాలి. బీజేపీ పెద్దల ఆదేశాలు లేకుండా ఆయన ఇలాంటి వ్యాఖ్యలు చేయరని ఖచ్చితంగా తెలంగాణలో బీజేపీ పెద్దలు గట్టి ప్లాన్ చేశారనే చర్చ కూడా నడుస్తుంది. ఇక ఇటీవల ప్రధానమంత్రి రెండుసార్లు తెలంగాణకు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి స్వాగతం పలికారు. అధికారిక కార్యక్రమంలో కూడా విమర్శల జోలికి పోకుండా తెలంగాణకు ఇవ్వాల్సిన నిధులు మంజూరు చేయాల్సిన ప్రధానమంత్రిని కోరారు. అంతేకాదు, ఈ సందర్భంలో ఆయన్ని బడే బాయ్ అని కూడా సంబోధించారు. దానికి మోడీ కూడా సమ్మతం అన్నట్లుగా ఓకే చెప్పారు. ఈ మధ్య ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కొంతకాలానికే రేవంత్ రెడ్డి ప్రధాని మోడీని కలిశారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో కూడా భేటీ అయ్యారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులు, వివిధ ఉద్యోగాల కేటాయింపులపై కూడా చర్చించారు. రేవంత్ కలిసిన వెంటనే హోంశాఖ మంత్రి సివిల్ సర్వెంట్లు, ఐఏఎస్ ఆఫీసర్లను కూడా కేటాయించారు. అయితే ఇటీవల ఎన్నికల సందర్భంగా అటు రేవంత్ రెడ్డి ఇటు నరేంద్ర మోడీ పరస్పరం విమర్శలు చేసుకుంటున్నారు. అమిత్ షా కూడా తీవ్ర స్థాయిలోనే ఆరోపణలు కూడా చేస్తున్నారు. అయితే ఈ మధ్య రేవంత్ రెడ్డి అమిత్ షా డీప్ ఫేక్ వీడియో ట్విట్టర్ ఎక్స్లో పోస్ట్ చేశారని ఆరోపిస్తూ కేంద్ర హోంశాఖ నోటీసులు కూడా పంపించింది. దీనికి రేవంత్ కూడా ధీటుగానే బదులిచ్చారు. అయితే అది రెండు పార్టీల మధ్య దూరాన్ని పెంచింది, అదే ప్రస్తుత పరిస్థితులకు కారణమైందని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఇటీవల పలుమార్లు విలేకరుల సమావేశంలో ప్రభుత్వాన్ని పడగొడతారనే ప్రశ్న ఎదురైనప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా తనదైన శైలిలో స్పందించారు. ప్రభుత్వాన్ని పడగొడితే ఆ తర్వాత తాను ఏం చేస్తానో స్పష్టం చేశారు. అలాంటి పరిస్థితుల్లో తాను ఇంకో మార్గాన్ని ఎంచుకుంటానని రేవంత్ కుండబద్దలు కొట్టేశారు. ఇక ప్రస్తుతం Congress పార్టీ మీద గెలిచిన వారే కాకుండా బీఆర్ఎస్లో గెలిచిన Khairatabad M L A Danam Nagender, station Ghanpur M L A Kadiyam Srihari, Rajendra Nagar M L A Prakash Goud, Bhadrachalam M L A Tellam Venkatrao వంటి వారు కూడా Congress పార్టీలో చేరారు. ఇంకా చాలా మంది క్యూ లైన్లో ఉన్నారని మొన్న కోమటిరెడ్డి కూడా చెప్పారు. సో ఒకవేళ బీజేపీ మహారాష్ట్ర తరహా ప్రయోగాన్ని తెలంగాణలో చేస్తే అది అంతిమంగా బీజేపీకే నష్టం చేకూరుతుందని Congress అభిప్రాయపడుతున్నారు. ప్రజాస్వామ్యంగా ఎన్నికైన ప్రభుత్వాన్ని పడగొడితే అది కేంద్రంలోని బీజేపీకి పెద్దలకు, ఇటు బీజేపీకి అటు పెద్దలకు మచ్చగా మిగులుతుందని చెప్తున్నారు. సో నిజంగా బీజేపీ లక్ష్మణ్ చెప్పినట్టు Congress గద్దె దించుతుందా లేకపోతే బీజేపీ గద్దెను ఎక్కుతుందా, మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.